Hi ma'am, how can I help you?
Please give me some time. Hey, నువ్వేంటిలా?
అది నేను అడగాలి, నేను ఇక్కడే స్టే చేస్తున్నాను.
ఒక బిజినెస్ డీల్ మాట్లాడడానికి వచ్చాను.
ఓ సరే, అంతవరకు నేను కంపెనీ ఇస్తాను. You know what, మిడ్డీలు జీన్స్ల మధ్య శారీ ఎవరని చూస్తే నువ్వు నువ్వు శారీలో చాలా బాగున్నావు తెలుసా?
కాలేజ్ స్టూడెంట్లా సిలీ కాంప్లిమెంట్స్ ఏంటి?
కాంప్లిమెంట్స్ ఇవ్వడానికి కాలేజ్ అయితే ఏంటి, ఏ ఏజ్ అయితే ఏంటి, కానీ సీరియస్లీ నువ్వు శారీలో కేకున్నావు తెలుసా?
ఫ్లర్టింగ్లో ఏమైనా కోర్స్ చేసి వచ్చావా?
అరే ఫ్యాక్ట్ చెప్తుంటే ఫ్లోట్ అంటావేంటి?
నాకు ఇలాంటివి నచ్చవు.
మరింత అందంగా ఉంటే ఇలాంటి తప్పు. ఇంకేంటి, బిజినెస్ ఎలా ఉంది?
Yeah fine.
Great. అవును, అంకుల్ ఏదో ప్రాజెక్ట్ ఉందన్నారు, నన్ను ఒకసారి చూడమంటావా?
No no not necessary, చిన్న ప్రాజెక్ట్.
హే, ఇబ్బందే పడకు, I will help you out.
పర్లేదు ఆకాష్, నీ రేంజ్ కాదు. Um, సరే నేను వెళ్తాను.
అదేంటి, ఎవరితోనో బిజినెస్ మీటింగ్ ఉందన్నో?
టైం సెన్స్ లేని వాళ్ళతో బిజినెస్ ఏం చేస్తాం?
బిజినెస్లో ఫినాన్సెస్ చూడాలి కానీ టైం సెన్స్తో పనేంటి?
డబ్బు అవసరమే, డబ్బు మాత్రమే అవసరం కాదు. బాయ్.
ఇప్పుడు ఇంత ఇంట్రెస్టింగ్గా ఉంది, అప్పుడు ఎందుకని అనిపించలేదురా? అప్పుడు అబ్జర్వ్ చేయలేదా, లేక నాకే అనిపించలేదా?
రేయ్ నువ్వేనా? ఎంతమంది అమ్మాయిలు ప్రపోజ్ చేసి ఉంటారా నీకు? ఎవరినైనా పట్టించుకున్నావా?
తను అందరిలా కాదురా, చాలా కొత్తగా ఉంది, అందుకే కొంచెం క్లోజ్గా అబ్జర్వ్ చేయాలి.
దానికి ఎక్కడి నుంచి ఎందుకు, దగ్గరికి వెళ్ళొచ్చు కదా.
వెళ్ళాలిరా, దానికి దారి ఉంది.
ఓ ఎవరికి?
దగ్గరికి వెళ్ళాలన్నావుగా, ఈయన తీసుకెళ్తారు.
Hello Akash.
Hi uncle. Hi Bhoomi, he's Raghu, నా ఫ్రెండ్ కమ్ పిఏ.
హలో అండి.
హాయ్. సో మా ప్రాజెక్ట్ నువ్వే చేస్తున్నావు అయితే?
యా, నన్నే చేయమని భూపతి గారు ఒకటే ఇబ్బంది పెడుతుంటే కాదలేకపోయాను.
నువ్వే కాల్ చేసి చేస్తానని చెప్పావంటగా? చెప్పారు.
ఓ అలా చెప్పారా?
నువ్వు అలాగే చెప్పావు.
చిన్న ప్రాజెక్ట్ అన్నాను కదా.
నేను చేస్తా అంటున్నాను కదా.
నాకేది అంత తేలిగ్గా నచ్చదు, తర్వాత నువ్వే ఇబ్బంది పడతావు.
నేను చేస్తా నచ్చకపోవడమా? అరే
అసలు మా వాడికి ఇది పెద్ద మ్యాటరే కదండి, చాలా సింపుల్గా డిజైన్ గీసి పడేస్తాడు.
చూద్దాం.
Sir tea. Sir sorry sorry madam.
Idiot, కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా?
Sorry madam.
Clean చేయి.
Okay madam.
రే నువ్వేమో ఇంట్రెస్టింగ్ అన్నావు, ఈవెన్ చూస్తే అలా ఉంది.
అలా చూసి ఇలా జడ్జ్ చేయకురా.
రే నీ రేంజ్కి నువ్వు చేసే పనులకి అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు.
దగ్గర అవ్వాలంటే కొంచెం తగ్గలరా, తప్పదు.
బో
Kishore, come to my cabin. This is our site layout.
May come in ma'am?
He's Akash, architect from Paris. This is Kishore. మీకు ఏ డౌట్స్ ఉన్నా తను క్లియర్ చేస్తాడు.
షూర్.
హలో, స్కెచ్లు గీసుకోవడానికి ప్యారిస్ నుంచి పెన్సిల్ ఊపుకుని వచ్చారా? ఏ మాకు పెన్సిల్ లేవా, మేము గీయలేమా?
మా డౌట్స్ క్లారిఫై చేయమన్నారు, నీ డౌట్స్ అడక్కో.
వావ్, ఇంత హ్యాండ్సమ్గా ఉన్నారు. One selfie please.
Sure.
Selfie Sarla,
నేను మీకు తెలుసా అండి?
మీ టిక్ టాక్ వీడియోలు ప్యారిస్లో కూడా చాలా ఫేమస్ అండి.
టిక్ టాక్ తీసేసిన అలాంటి టాలెంట్ ఉన్నవాడిని తొక్కేశారండి.
పీడమైంది.
సొల్లు కబుర్లేనా? పనిచేసేది ఉందా?
చూసింది అమ్మాయినైనా అన్నది మాత్రం మనల్ని అనిపిస్తుంది.
డౌటా?
సైట్ ఎక్కడ? ప్లాట్ సైజ్ ఎంత? జిహెచ్ఎంసీ నామ్స్ ఏంటి? సైట్ దగ్గర ఎవరున్నారు? పేపర్ వర్క్ ఎంతవరకు వచ్చింది? నేను అడిగిన డీటెయిల్స్ టూ డేస్లో పంపిస్తే మేము వర్క్ స్టార్ట్ చేస్తాం. పదరా.
Two days.
Sarla, sales register తీసుకునిరా.
సెల్ఫీ తీసుకొని రమ్మంటది ఏంటండి? ఎవరితో?
సెల్ఫీ కాదు సర్ల గారు, సేల్స్ రిజిస్టర్ తీసుకుని రమ్మన్నారు.
ఓ
సకల కళా వల్లభులున్నారు ఇక్కడ.
రేయ్, నువ్వు ఇండియాకు వచ్చావు గాని ఇంటికి రావా?
వస్తాను మా, చిన్న పని ఉంది, అవగాహన వచ్చేస్తాగా.
రెండేళ్లైంది నువ్వు ఇంటికొచ్చి. మొబైల్ స్క్రీన్లో తప్ప బయట కనపడవా?
అమ్మ మళ్ళీ కాల్ చేస్తాను.
Thank you బాబు.
పర్లేదండి, అన్నీ ఉన్నాయో చూసుకుంటా. సరే,
పెళ్లి చూపులకని కెఫేకి వచ్చాను బాబు. బయటికి రాగానే బ్యాగు లాక్కున్నాడు
పెళ్లి చూపులు కెఫేలోనా? లేట్ అయినా పర్లేదు, కొంచెం డీటెయిల్గా చెప్తారా? వినడానికే వెరైటీగా ఉందండి.
కదా.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదండి, మీకేమైనా అయ్యి ఉంటే.
నాకేం అవలేదుగా. సమయానికి బాబాని నిన్ను పంపించినట్టు నువ్వొచ్చావు.
సరే, నేను వెళ్తాను.
నేను డ్రాప్ చేస్తానండి.
ఆహా, వద్దు బాబు, పర్వాలేదు, నేను ఆటోలో వెళ్ళిపోతాను.
సరే.
ఆటో జూబ్లీ హిల్స్కి వస్తావా?
మేడం.
ఓకే, బాయ్ బాబు.
బాయ్ అండి.
ఇది మన ప్రపోజ్ సైట్ సార్, షాద్ నగర్లో ఉంది.
ఓకే,
ఇక్కడే ఉన్నామనుకోండి, ఎంత టాలెంట్ ఉన్నా లోకల్ మేడ్ అని చీప్గా చూస్తారు. అదే అబ్రాడ్ నుంచి వచ్చామనుకోండి, ఇంపోర్టెడ్ అని ఎత్తున పెట్టేసుకుంటారు.
Okay sir.
మీరేం పెద్ద ఫీల్ అవ్వకండి కిషోర్ గారు.
Thank you అండి.
మీరు ప్యారిస్ నుంచి వచ్చిన పత్తిపాడు నుంచి వచ్చిన పెద్ద తేడా ఏమి ఉండదండి.
ఈ డీటెయిల్స్ అంతా ఒకసారి
Hash tag joke.
ఈ లేఅవుట్ ప్లాన్ అంతా
విదేశీ సరుకు కదా, హ్యాష్ ట్యాగ్ మోజు.
ప్రాబ్లమ్ ఏమైనా ఉందా?
ప్రాబ్లం ఏం లేదు సార్.
భూమికి కూడా ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి.
మేడంకి ఆల్రెడీ ఇవన్నీ ఇన్ఫార్మ్ చేశాం సార్, మీకు కూడా ఒకసారి చెప్పమన్నారు.
అబ్బో భయ్యా, జెన్యున్ క్వశ్చన్, వాడు చెప్పేది మీ వాడికి ఏమైనా అర్థమవుతుందా? Just buildup.
ఇంకొకటి తీసుకురా మనం.
One second sir. Bindu marker తెస్తాను sir.
Imported marker
It's okay.
One minute.
తీసుకురామ్మా.
ఇష్టమా?
అది ఇవ్వడానికి అంత కష్టపడిందంటే ఖచ్చితంగా ఇష్టమై ఉంటుంది.
Excuse me sir.
వెళ్ళు.
ఫాలో. వీళ్ళతో కాంప్లికేటెడ్ లవ్ స్టోరీ. అమ్మాయి బ్యాక్ డ్రాప్ ఏమో మణిరత్నం సినిమాలో బాగా డార్క్, అబ్బాయి ఏమో త్రివిక్రమ్ సినిమాలో బాగా రిచ్. ఈ పరస్పర విరుద్ధమైన బ్యాక్గ్రౌండ్ ఉన్న లవ్ స్టోరీకి మా పెద్ద ఆయనే దర్శకత్వ పర్యవేక్షణ.
ఎవరు? మన భూపతి గారా?
ఆయన అదిగో మాటలోనే వచ్చారు. ఈయన డెఫినెట్గా సెంచరీ కొట్టేస్తాడు.
అలాగే ప్లాన్ చేద్దాం.
ఇప్పుడు చూడు భయ్యే, ఈవిడెళ్ళి ఆయన్ని పలకరిస్తుంది, ఆయన క్యాజువల్గా రిప్లై ఇస్తాడు, ఆమెమో పగలబడి నవ్వేస్తుంది.
ఓ, నేను బాగున్నాను. Okay okay.
అంత నవ్వింది కదా అని పెద్ద జోకం లేదు అక్కడ. జీతం ఇస్తాడు కదా, ఆయన ఏం మాట్లాడినా అదే జోక్ అనమాట. మన తెలుగు వాళ్ళకి మాత్రమే తెలిసిన పులిహోర రెసిపీ భయ్యో.
మరి మీరు కలపొచ్చుగా.
నేను కలుపుదామని అనుకున్నాను భయ్యా, కానీ ఆయన ఏం మాట్లాడినప్పుడు ఎక్కడ నవ్వాలో నాకు అర్థం కాదు. నేను కష్టపడి నవ్వేలోపు ఆయన వెళ్ళిపోతాడు.
అర్థమైందా? పులిహార కలపడం కూడా ఒక ఆర్టు. ఆర్టిస్ట్ని చిన్న చూపు చూడొద్దు ప్లీజ్.
ఊరిని
సైట్ చూడ్డానికి ఎప్పుడు వెళ్తున్నారు మరి?
ఇప్పుడే వెళ్తాం అంకుల్.
గుడ్.
కిషోర్, వీళ్ళకి సైట్ చూపించు.
మ్యామ్ మ్యామ్
నువ్వు వెళ్ళమ్మా.
అంకుల్, నేను వెళ్తే ఆఫీస్.
ఇదేమైనా ఇండియా బార్డరా? నువ్వు కాసేపు లేకపోతే శత్రువులు వచ్చి చొరబడ్డానికి.
ఆహా, super, good one sir, good one, super.
అబ్బో, వీడు అందరికంటే పెద్ద పులిహోర రాజాలా ఉన్నాడు.
నా కార్లో వెళ్దామా?
ఎవరి కార్లో వాళ్ళు వెళ్తే ప్రాబ్లం ఏంటి?
అంటే నాకు అడ్రస్ తెలియదు కదా.
కిషోర్, నువ్వు వీళ్ళతో రా.
మ్యామ్ Yes ma'am.
భయ్యా, మీ మేడం బాగా స్ట్రిక్ట్ అనుకుంటా,
పర్లేదు భయ్, ఓపెన్గా మాట్లాడేసి.
బాగా పొగరనుకుంటా.
పొగరుబోతులకే కనుక ప్రీమియర్ లీగ్ ఉంటే ప్రతి సీజన్లో ఆవిడే విన్నర్ తెలుసే.
ఇంకా పెళ్ళైనట్లేదు.
ఎవడు చేసుకుంటాడు భయ్యా? అమ్మాయిలకు అందం లేకపోయినా అడ్జస్ట్ అవ్వచ్చేమో కానీ అహం ఉంటే మాత్రం అడ్జస్ట్ అవ్వలేం భయ్యో.
కరెక్ట్ భయ్యా.
Bhoomi, nice sari.
Site చూద్దామా?
నైస్ శారీ. మీ బాస్ ఏంటి భయ్యా ఏడార్లో ఐస్ తయారు చేద్దామని చూస్తున్నాడు.
హలో.
అవును భూమి, ఈ ఈకో ఫ్రెండ్లీ ఏంటి? ప్రపంచం మొత్తాన్ని నేను ఒక్కదానివే మార్చేద్దామనా?
ఏ, నీకేమైనా ప్రాబ్లమా?
హే, ఎందుకంత సీరియస్? I'm just kidding.
అబ్బాయిలు ఆర్కిటెక్ట్లు ఆమె రిజెక్ట్ చేయడానికే పుట్టారు భయ్యా.
ఎవ్రీ బాల్ సిక్స్ కొట్టే బ్యాట్స్మెన్ చూసావా? మా వాడు కొడతాడు.
ప్రతి బాల్ నో బాల్ ఇచ్చే అంపని చూసావా? ఆవిడిస్తుంది.